హరి ఓం. సర్వేషాం స్వాగతం. మనం ఈరోజు లలితా సహస్రంలో 111 శ్లోకాలు మనం చెప్పుకున్నాము. సుమారుగా 547 నామాలకి అర్థాలు చెప్పుకున్నాం. ఓకే, వాళ్ళు 112వ శ్లోకం 548 548 నుంచి వాళ్ళు చెప్పుకుంటాం. ఓం వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. విమర్శ రూపిణి విద్యా వియదాది జగత్ ప్రసూః సర్వవ్యాధి ప్రశమని సర్వమృత్యు నివారిణి. విమర్శ రూపిణి అంటే పరమాత్మ యొక్క స్వతసిద్ధమైనటువంటి స్ఫురణ విమర్శ స్వరూపురాలు అంటే వాచక శబ్ద స్వరూపము కలిగినది అని. ఇక్కడ ఏంటంటే పరమాత్మ ప్రకాశ స్వరూప స్ఫురణకు విమర్శము అని పేరిట. అంటే ప్రకాశ యొక్క స్వరూపం, ఆయన యొక్క ప్రకాశంతో ఉన్న ఆయన స్వరూపాన్ని మనం స్ఫురణలోకి, స్మృతిలోకి, జ్ఞాపకంలోకి తెచ్చుకోవడం కూడా విమర్శము అని పేరు అని మనకి ఇక్కడ విశేషమైన అర్థం చెప్తున్నారు. విద్య అంటే విద్యా స్వరూపురాలు అంటే జ్ఞాన స్వరూపురాలు. వియదాది జగత్ ప్రసూహు అంటే వియత్ అంటే ఆకాశం అండి. ఆకాశము మొదలుకొని ఉన్న జగత్తుని అంతటినీ కూడా ప్రసవించునది. అంటే అంటే అంతా కూడా వ్యాపించి ఉన్నటువంటి అమ్మ. సర్వ వ్యాధి ప్రశమని అన్ని రోగములను పోగొట్టునది. సర్వ మృత్యు నివారిణి అన్ని రకములకు మృత్యువులను పోగొట్టునది. అంటే అపమృత్యువు, అకాల మృత్యువు ఇలాంటివి కూడా ఏమి రావు అనేటువంటిది ఇక్కడ ఈ నామాన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి. తర్వాత అగ్రగణ్యా చింత్య రూప కలికల్మషనాశిని కాత్యాయని కాలహంత్రి కమలాక్ష నిషేవిత. అగ్రగణ్య అంటే ముందుగా లెక్కింపదగినది, అంటే అన్నిటికంటే ముందు అమ్మవారినే లెక్కిస్తారు.
అచింత్య రూప అంటే ఊహింప శక్యము కానటువంటి రూపము కలిగినది. కలి కల్మష నాశిని, అది అర్థమవుతుంది కదండి. అంటే కలియుగమందలి కల్మష అంటే పాపములను పోగొట్టునది. అంటే ఈ జరుగుతున్న ఒక్కొక్క యుగాన్ని బట్టి అవి ఎక్కువ జరగడం తక్కువ జరగడం ఉంటూ ఉంటాయి అని. తర్వాత కాత్యాయని, కతుడు అను మహర్షి యొక్క స్త్రీ సంతానము కాత్యాయని అని చెప్తున్నారు. ఇక్కడ కతుడు అనే మహర్షి యొక్క స్త్రీ సంతానం కనుక కాత్యాయని. కథ శబ్దము కంటే అపత్యార్థమందు అని, అంటే ఇక్కడ ఎక్కువ ఏంటంటే కతుని కుమార్తె అనేటువంటిది సర్వదేవతా తేజస్ సముదాయాత్మకమైనటువంటి దేవికి ఈ నామం తగి ఉన్నది. మొత్తం అన్ని దేవతల యొక్క తేజస్సు కలిగి ఉన్నది కనుక ఈమెని కాత్యాయని అని కూడా అంటున్నారు అని. కాలహంత్రి అంటే మృత్యువును చంపునది, కాలుడు అంటే మృత్యువు. కమలాక్ష నిషేవిత అంటే విష్ణుమూర్తిచే మిక్కిలి ఉపాసింపబడినది. ఇక్కడ అది విష్ణువు ఇంద్ర నీలమణులతో చేయబడిన దేవి స్వరూపమును ఎప్పుడూ అర్చించుట చేత విష్ణుత్వము పొందెను అని. విష్ణువుకి విష్ణుత్వం పొందడానికి కూడా ఈ అమ్మవారి సేవే కారణము అని ఇక్కడ విశేషమైనటువంటి అర్థం చెప్తున్నారు. తాంబూల పూరిత ముఖి దాడిమి కుసుమ ప్రభ మృగాక్షి మోహిని ముఖ్య మృడాని మిత్ర రూపిణి. తాంబూలముతో నిండిన ముఖము అంటే ఇక్కడ నోరు కలిగినటువంటిది. దాడిమి కుసుమ ప్రభ, దానిమ్మ పువ్వు యొక్క కాంతి వంటి కాంతి కలిగినటువంటిది, అంటే ఎర్రనైన కాంతి కలిగినటువంటిది. మృగాక్షి, మృగం అంటే లేడండి, జింక అంట, అటువంటి కన్నులు కలిగినటువంటిది. మోహిని, లోకములన్నింటినీ కూడా మోహింపజేయునది. అందుకని మోహంలో పడిపోకుండా కూడా ఆవిడనే తలుచుకోవాలి, అందులో ఉన్నా కూడా ఆవిడ ఉన్నట్టే, కాకపోతే మనకి ఆ జ్ఞానము కలిగి మనం ఉండాలి. ముఖ్య, అన్నిటికంటే ముందు పుట్టినటువంటిది. వేదములో సృష్టిలో అన్నిటికంటే మొదట నేను పుట్టి తిని అని ముఖ్య అనేటువంటి రెండు అక్షరాల యొక్క పేరు వేదంలోనే చెప్పబడింది అని చెప్తున్నారు. మృడాని అంటే మృడుని భార్య అంటే మృడు కూడా శంకరుడు అని. అంటే అది అంటే మృడ అనేటువంటి ధాతువుకి సంస్కృతంలో సుఖ పెట్టుట అని అర్థం అండి. అంటే అందుకని మృడాని అంటే ఆమె శంకరుని యొక్క భార్య అని అర్థం చెప్పుకోవాలి. మిత్రరూపిణి అంటే మిత్రుడు అంటే ఇక్కడ సూర్యుడు అండి. సూర్యుల రూపము వంటి రూపము కలిగినటువంటిది. పోని స్నేహితుడు అని అనుకున్న స్నేహితుల స్వరూపము కలిగినది అనైనా కూడా చెప్పుకోవచ్చు అని ఇక్కడ చెప్తున్నారు. తర్వాత నిత్యతృప్త భక్త నిధి నియంత్రీ నిఖిలేశ్వరి మైత్ర్యాది వాసనాలభ్య మహాప్రళయ సాక్షిణి. నిత్య తృప్త ఎప్పుడు కూడా తృప్తి కలిగి ఉండేటువంటి అమ్మ. భక్త నిధి అంటే తన భక్తులకు కోరికలు తీర్చేటువంటిది, అంటే భక్తులకి ఆమె నిధి. నియంత్రి జగత్తునంతటినీ కూడా నియమించున్నది, కంట్రోల్ చేయనున్నది. నిఖిలేశ్వరి సమస్తమునకు ఈశ్వరి అంటే ప్రభువు ఆమె. మైత్ర్యాది వాసనాలభ్య, మైత్రి లేకపోతే స్నేహము మొదలైనటువంటి వాసనలచే పొందదగినది. ఆమెను పొందాలి అన్నా ఈ స్నేహం ఒక ఆత్మీయత ఉంటే దానితో తప్పకుండా ఆమెను పొందగలుగుతాము అని. మహాప్రళయ సాక్షిని, మహాప్రళయమందు సాక్షి భూతురాలై ఉండేటువంటి అమ్మా. పరాశక్తి పరానిష్ఠ ప్రజ్ఞానఘన రూపిణి మాధ్వీపానాల సామత్త మాతృకావర్ణ రూపిణి. పరాశక్తి ఉత్కృష్టమైనటువంటి శక్తి కలిగినటువంటిది. అంటే శరీరమందలి 10వ ధాతు స్వరూపురాలు. మనం చక్రాలు అనుకోండి ఏమనుకోండి, అంటే వీళ్ళు 10వది అంటే 9 దాటి 10వటువంటిది ఆమె అని, అంటే అంత సుప్రీం అనేటువంటి అర్థంలో చెప్పారు ఇక్కడ. పరానిష్ఠ ఉత్కృష్టమైనటువంటి జ్ఞాన స్వరూపురాలు. ఇక్కడ ఉత్కృష్టమైనటువంటి అంటే అని చెప్పడంలో ఇక్కడ నిష్ఠ అన్న పదానికి పరిసమాప్తి అని కూడా అర్థం ఉందిటండి. అంటే సమాప్తి అన్న పదానికి మళ్ళీ జ్ఞాన స్వరూపము అని అర్థం. అందుకని ఇక్కడ ఈ జ్ఞానమందే సర్వకర్మలు జగత్తులు సమాప్తి పొందుచున్నవి అని.
అంటే సమాప్తి, నిష్ఠ అంటే సమాప్తి, సమాప్తి పొందడం అంటే జ్ఞానము కలిగి ఉండడం. అందుకని పరా నిష్ఠ. ప్రజ్ఞాన ఘన రూపిణి, గొప్పదైనటువంటి నిర్వృత్తికమైనటువంటి నిత్యమైనటువంటి జ్ఞానముతో ఘనీభవించినది. అంటే సంపూర్ణ ఆకారమంతా కూడా జ్ఞాన ఘని అంటే జ్ఞానం ముద్ద ఆమె. అంటే లేశమైన అజ్ఞాన సంపర్కము లేదు అనేది మనకి అర్థమవడానికి చెప్పుకోవాలి. అలాగే మాధ్వీపానాలస అంటే ద్రాక్షతో చేసిన మద్యమును త్రాగుట చేత అలసత్వము పొందినది. అలసత్వము అంటే ఏంటంటే బద్ధకంగా, మందంగా, లేజీగా ఉండడం. అది దేని వల్ల వచ్చిందండి? ద్రాక్షారసము తీసుకోవడం వల్ల వచ్చినటువంటి. ద్రాక్షారసం అంటే ఏంటండి? మద్యం కాబట్టి. ఉందికేమో కదండి, wine is made of grapes అని. అందుకని అది బహుశా ఇక్కడ అమ్మవారిది ఇక్కడ మనకి చెప్తున్నారు. అలాగే మత్తా అంటే మదించినది, అంటే మదించినది వలె అంటే పరవశమైనటువంటిది, అంటే పరశివ నిష్ఠ పరహంతా స్వరూపురాలు. మదిరాపానము చేత వృత్తి శూన్యముగా ఉన్నది. అంటే ఆ మదిర ఆ మత్తులో ఉన్నందువల్ల చేసేటువంటి పని ఏమీ లేనట్టుగా ఉన్నట్టు ఆ స్థితిలో మత్తా అని ఆ రూపం కూడా అమ్మవారే. మాతృకా వర్ణ రూపిణి, అకారము మొదలు క్షకారము వరకు గల అక్షరములన్నిటికీ కూడా మాతృకావర్ణములు అని పేరు. అక్షరం అందుకని అమంత్రం అక్షరం నాస్తి, మంత్రము కాని అక్షరం ఏది లేదు అని అంటారు. అందుకని ప్రతిదీ కూడా మంత్రమే, అందుకని అక్షరాలన్నీ కూడా అమ్మవారే అని చెప్తున్నారు ఇక్కడ. తర్వాత మహాకైలాస నిలయ మృణాళ మృదు దోర్లత మహనీయ దయామూర్తి మహాసామ్రాజ్యశాలిని. మహాకైలాస నిలయ అంటే మహాకైలాసము నివాస స్థానముగా కలిగినటువంటిది. మృణాళ మృదు దోర్లత, మృణాళ అంటే తామర పువ్వు, తామర తూడులోని దారము వలె మృదువైన బాహువులు కలిగినటువంటిది అని చెప్తున్నారు ఇక్కడ. మహనీయ అంటే చాలా మహనీయురాలు, అంటే చాలా గొప్ప పూజ్యురాలు.
మృణాలం అన్న పదానికే దారం అని అర్థం. దయామూర్తి అంటే దయయే స్వరూపముగా కలిగినటువంటిది. మహాసామ్రాజ్యశాలిని, మహాకైలాస ఆధిపత్యమే మహాసామ్రాజ్యము, అట్టి సామ్రాజ్యమును కలిగి ఉన్నటువంటి అమ్మ. ఆత్మ విద్య అంటే ఆత్మజ్ఞాన స్వరూపురాలు, అందుచేత ఆమెని ఆత్మ విద్య అని అంటారు. మహావిద్య, ఇది మనకి 118వ శ్లోకంలోకి వస్తుందండి. ఆత్మ విద్య మహావిద్య శ్రీ విద్య కామసేవిత శ్రీ షోడశాక్షరీ విద్య త్రికూటా కామకోటిక. ఆత్మ విద్య చెప్ప. మహావిద్య అంటే సమస్త అనర్థ నివారకమైనటువంటి గొప్ప జ్ఞాన స్వరూపురాలు, అనర్థాలన్నీ పోగొట్టేటువంటి జ్ఞానాన్ని ఆమె కలిగి ఉన్నది, మనకి కలిగిస్తుంది ఆమెను మనం ఆరాధిస్తే. శ్రీ విద్య అంటే పంచదశి మంత్ర స్వరూపురాలు అని. అంటే విష్ణు పురాణంలో యజ్ఞ విద్య, మహావిద్య, గుహ్య విద్య, ఆత్మ విద్య అని 4 విద్యలు ఉన్నాయటండి. రైట్. ఆ విద్యలని కలిగి ఉన్నటువంటిది శ్రీ విద్య. కామసేవిత అంటే కాముడు అంటే ఇక్కడ మహాకామేశుని చేత, లేకపోతే కాముడు అని తీసుకుంటే మన్మధుని చేత ఉపాసింపబడినది అనేటువంటి అర్థం కామ సేవిత అనేటువంటి పదానికి. అయితే శ్రీ షోడశాక్షరీ విద్య, పూజ్యమగు షోడశాక్షరి విద్య. ఇంతకుముందు మనం షోడశాక్షరి మంత్రం చెప్పుకున్నామండి. అంటే ఒక చోట ఒక బీజాక్షరాలతో ఉన్నటువంటిది ఆ విద్య కలిగినటువంటి స్వరూపురాలు అని మరొకసారి మనకి ఇక్కడ తెలియజేస్తూ ఉన్నారు. త్రికూట, మూడు కూటములు కలిగినది అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరుల సముదాయము అలానే తీసుకోవచ్చుట. జాగ్రత్ స్వప్న సుషుప్తి అవస్థలు కలిగినది అనైనా తీసుకోవచ్చు. ఓకే, ఇవి కలిగినటువంటి అమ్మవారు. కామకోటిక అంటే పరశివుడే కోటిక, ఏకాదేశము కలిగినటువంటిది. అంటే శివశక్తులు ఇద్దరూ కూడా సామరస్యమును పొందిన పరబ్రహ్మ స్వరూపము అగుట వలన, ఈ శివుడు శక్తి ఇద్దరు సామరస్యంగా ఉంటే అది పరబ్రహ్మ స్వరూపమే అవుతుందండి. ఓకే, ఆ పరమశివుడు తన శరీరములో ఏకదేశం అంటే ఒకటే స్థానముగా కలిగినటువంటి అమ్మవారు అని కామకోటిక అన్నదానికి పేరు. తర్వాత ఏదండి, కటాక్ష కింకరీభూత కమలాకోటి సేవిత శిరస్థిత చంద్రనిభ ఫాలస్తేంద్రధను ప్రభ. కటాక్ష కింకరీభూత కమలాకోటి సేవిత అని ఒకటే పదంగా తీసుకుంటే అమ్మవారు ఆవిడ క్రీగంటు చూపు కోసం, ఆవిడ మనల్ని చూస్తుంది అని ఆవిడ ప్రజెన్స్ కోసం ఆవిడ దగ్గర పనులు చేస్తుంటారట. ఓకే, ఎవరిటండి? కోట్ల కొద్ది లక్ష్మీదేవులచే సేవింపబడినది. ఈ కోట్ల కొద్ది లక్ష్మీదేవులు ఆమెకు సేవిస్తూ ఉంటారట. ఆమె చూపు మన మీద పడాలి అని ఆ లక్ష్మీదేవులు ఆమెను సేవిస్తూ ఉంటారు అని. క్రీగంటి చూపులకు సేవకురాండ్రు అయినటువంటి కోట్ల కొలది లక్ష్ములు కలిగినటువంటిది. ఆమె కనుచూపు కొరకు ఆమెకు సేవిస్తూ ఉన్నటువంటి లక్ష్మీదేవులు కలిగినటువంటి ఆమె. శిరస్థిత అంటే బ్రహ్మరంధ్రమునందు ఉన్నది. అంటే బ్రహ్మరంధ్రమందు గురు రూపమైనటువంటి ఆ స్థానంలో ఉండేటువంటిది శిరస్థిత. చంద్రనిభ అంటే చంద్రునితో సమానమైన ప్రకాశము కలిగినది అని. అంటే ఇక్కడ శ్రీ విద్యా మంత్ర తృతీయ కూటాత్మక చంద్ర స్వరూపమైనది. ఇక్కడ ఏం చెప్తున్నారంటే బ్రహ్మరంధ్రమునకు అధోభాగమున చంద్రుడున్నాడు. ఆ చంద్రుడు శక్తి కూట స్వరూపుడు, అంటే విద్య యొక్క మూడవ కూట స్వరూపుడు. కూట అంటే కలయిక అనే ఉద్దేశంతో చంద్రనిభ అనేటువంటి పేరు ఇక్కడ వచ్చింది అని చెప్తున్నారు. అలాగే పాలస్థ, పాల భాగం అంటే నుదురు భాగము కలిగినటువంటిది, నొసటి యందు ఉండేటువంటిది. అలాగే ఈ ఇంద్రధను ప్రభ, ఇంద్రధనుస్సు వంటి కాంతి కలిగినటువంటిది అని చెప్తున్నారు. ఇంద్రధనుస్సు వలె అనేక వర్ణములు కలిగినటువంటి అమ్మ అని. ఈరోజు ఇక్కడితో ఆఫ్ చేద్దామండి. 119 శ్లోకాలు మనం చెప్పుకున్నాము. అంటే తర్వాత అర్థాలు కూడా సుమారుగా 594 అర్థాల వరకు, పదాల వరకు, మన నామాల వరకు చెప్పుకున్నాం. అందరం కూడా అర్థం చేసుకుందాం, ఆచరిద్దాం, సాధనలో ముందుకు వెళ్దాం. స్వస్తి.